ఓం నమో వెంకటేశాయ. తాడేపల్లిగూడెం కుంచనపల్లి ద్వారకానగర్లో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రథమ వార్షిక తిరుకల్యాణ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు భగవత్ వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారంగా తిరుమలాది క్షేత్రముల్లో ఏ విధంగా జరపబడుతున్నాయో అదేవిధంగా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవములు పాంచానిక దీక్షాపూర్వకంగా చేయుటకు సంకల్పించబడి 3 ఫిబ్రవరి 2026 సంవత్సరం అనగా ఉత్తరాయణ పుణ్యకాలం మాఘ బహుళ విదే రోజున రాత్రి సేనాధిపతి ఉత్సవము అంకురార్పణతో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవములు ప్రారంభించబడతాయి.
అదే వచ్చే నిదే వచ్చే నచ్చుతు సేనాపతి. అదే వచ్చే నిదే వచ్చే నచ్చుతు సేనాపతి. పది దిక్కులకు నిట్టే పారరు అసురులు. అదే వచ్చే నిదే వచ్చే నచ్చుతు సేనాపతి.
4వ తారీఖున ఉదయం ధ్వజారోహణ, ఆ రోజున స్వామివారి యొక్క ఉత్సవమూర్తులకి స్నపన తిరుమంజన, సాయంత్రం శేషవాహనం పైన స్వామివారి భక్తులను అనుగ్రహిస్తారు.
ఆదిశేషుని పైన అలరేను చూడరే మోదమున మలయప్ప మొదటి వాహనమను.
రెండో రోజు స్వామివారు విశేషమైనటువంటి సింహవాహనంపై ఉదయం, సాయంత్రం హనుమత్ వాహనం పైన భక్తులందరినీ అనుగ్రహించి
హనుమంత సేవలో అభయం ప్రసాదించు.
మూడో రోజు శుక్రవారం స్వామివారి యొక్క పూర్ణ స్నపన తిరుమంజన కార్యక్రమం జరపబడి అదే రోజు స్వామివారి యొక్క మోహిని అవతారంలో స్వామివారి యొక్క ఉత్సవమూర్తులు మనందరినీ కూడా అనుగ్రహిస్తారు.
హరి జగన్మోహిని రూపం బంగారు పల్లకిపై.
ఆ రోజున సాయంత్రం స్వామివారి యొక్క విశేషమైనటువంటి గరుడ వాహన సేవ జరపబడి తాడేపల్లిగూడెం తిరుమాడ వీధుల గుండా స్వామివారు గరుడ వాహనం పైన భక్తులందరినీ అనుగ్రహిస్తారు. నాలుగో రోజు ఉదయం శనివారం అన్నకూటోత్సవము, తిరుచి వాహన సేవ, సాయంత్రం గజవాహనంపై భక్తులందరినీ అనుగ్రహించి స్వామివారి యొక్క వార్షిక తిరుకల్యాణ మహోత్సవం జరపబడుతుంది. ఐదో రోజు ఉదయం సూర్యప్రభ వాహన సేవ జరిపి స్వామివారు చక్రస్నానానికి గ్రామంలో ఉన్నటువంటి మంచినీటి కొలను దగ్గరికి వచ్చి అక్కడ అభిషేక కార్యక్రమాన్ని పూర్తి చేయించి స్వామివారి చక్రస్నానంలో భక్తులందరినీ అనుగ్రహిస్తారు. ఆ రోజున సాయంత్రం చంద్రప్రభ వాహన సేవ జరపబడి ధ్వజ అవరోహణ అనంతరం మహాపూర్ణాహుతితో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ వైదిక కార్యక్రమాలన్నీ కూడా పరిపూర్ణమవుతాయి. ఆ తదుపరి సోమవారం 9వ తారీఖున ఉదయం పుష్పయాగంతో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవములన్నీ కూడా వైదిక కార్యక్రమాలు పరిసమాప్తమవుతాయి. కనుక ఏడుకొండల వాడికి 7 రోజులు జరపబడు ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని ఈ సదవకాశాన్ని వినియోగించుకుని భక్తులందరి యొక్క సహాయ సహకారములు కోరి మేము స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు సంకల్పించాం. కనుక భక్తులందరూ కూడా మీ యొక్క భక్తి పుష్పాన్ని స్వామివారికి సమర్పించి ఈ బ్రహ్మోత్సవంలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి తరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద.